ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల పంతొమ్మిదవ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల పంతొమ్మిదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే, తృతీయ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున చాలా కూడా మీకు కుటుంబ వాతావరణం చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే కుటుంబ సభ్యులు కూడా మీరు చేస్తున్న పనులకి, మీరు చేస్తున్న కృషికి తగిన ప్రోత్సాహాన్ని అలాగే మద్దతుని ప్రకటిస్తారు. అలాగే మీ యొక్క ఇన్ఫ్లుయెన్స్ అంటే మీ యొక్క పరపతిని ఉపయోగించి మీరు పెద్ద పెద్ద ఉద్యోగాల్లోకి, పెద్ద పెద్ద బాధ్యతలున్న ఉద్యోగాల్లోకి, సంస్థల్లోకి వెళ్ళడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కెరీర్ పరంగా ఈరోజు చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. దానికి తోడు ఈ రోజున ఆదాయం కూడా మీకు బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్న మీ యొక్క ఆదాయం డెఫినెట్గా పెరుగు పెరిగి తీరుతుందన్న విషయాన్ని గమనించాలి. ఒకవేళ మీరు కనుక అగ్ర వ్యవసాయ రంగంలో కనుక ఉంటే ఖచ్చితంగా కూడా వాళ్ళకి అంటే వ్యవసాయదారులకి ఈ సమయం అనేది చాలా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వ్యవసాయం ద్వారా మీరు మంచి డబ్బులను ఆర్జించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున సామాజిక పరంగా కూడా చాలా అనుకూలమైన ఫలితాలు ఎక్కువగా సూచిస్తున్నాయి. మంచి మంచి స్నేహితుల యొక్క సహా మంచి మంచి స్నేహితుల యొక్క పరిచయం ఏర్పడుతుంది. ఆ పరిచయం కాస్త స్నేహంగా మారుతుంది అన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఖచ్చితంగా కూడా మరి ఈ రోజున మీరు చాలా మోడర్న్గా, అధునాతనంగా ఈరోజు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. డ్రెస్సింగ్ కానించి మిగతా అంతా శరీరం మీద ఉన్న మీ యొక్క బాడీ లాంగ్వేజ్ అంతా కూడా దానికి అనుగుణంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మంచి దుస్తులు ధరిస్తారు, మంచి హ్యాపీగా సంతోషంగా ఉంటారు. మంచి మంచి ట్రిప్స్, మంచి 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 ప్లెజర్ ట్రిప్స్ కూడా వేయడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి మరి ఈ రాశికి చెందిన జాతకులు మొత్తం మీద చూస్తే మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా చాలా వరకు అనుకూల ఫలితాలు ఉంటాయి. చాలా మీరు ఏ నిర్ణయం తీసుకున్నా ధైర్య ధైర్యంగా తీసుకుంటారు, సాహసోపే సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మీరు చేస్తున్న ప్రయత్నాల్లో ఖచ్చితంగా మంచి ఫలితాలు రావడానికి, కృషి ఫలించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆరోగ్యం కూడా మీకు బాగా సహకరిస్తుంది. ఆరోగ్యం విషయం పట్ల కూడా మీరు కొంచెం మీకు అన్ని విషయాల పట్ల ఆరోగ్యం పట్ల చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన వారికి ఖచ్చితంగా కూడా ఆదాయం పెరుగుతుంది. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా మీకు ఆదాయం పెరిగి తీరుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి చాలా వరకు అనుకూల ఫలితాలు ఉంటాయి. చేపట్టిన ప్రతి పని కూడా మీకు సత్ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకు కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి, అనుకూలమైన సంఘటనలు జరుగుతాయి. అందువల్ల ఈ రాశికి చెందిన విద్యార్థులు తమ యొక్క కృషిలో భాగంగా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. అలాగే విద్యార్థులు చదువు విద్యార్థులకు చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, చదువు మీద ఏకాగ్రత కుదురుతుంది. దాని మీద వారు చదువు మీద శ్రద్ధ పెట్టి మరిన్ని విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలకు కూడా ఈ రోజున కుటుంబ పరంగా, వ్యక్తిగతంగా, సామాజిక పరంగా, ఆర్థిక పరంగా, ఆదాయపరంగా అన్ని రకాలుగా కూడా ఈ రాశికి చెందిన స్త్రీలకు అనుకూలంగా ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశికి చెందిన జాతకులు ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ అనేది అత్యద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అత్యద్భుతమైన మీకు అత్యద్భుతమైన ఫలితాలను ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దాంతో మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మరిన్ని మంచి ఫలితాల కోసం ఈ రోజున ఖచ్చితంగా కూడా మరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క వజ్ర కవచాన్ని మీరు పఠించండి. అలాగే హనుమాన్ చాలీసా కూడా పఠించండి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.